Hi, welcome to Tollytube.
ఒక ఆరేళ్ల చిన్న పాప అమాయకుడైన మతిస్థిమితం లేని తండ్రి కోసం పరితపించే పాత్రలో నటించి ప్రేక్షకుల చేత కంటతడి పెట్టించింది. ఇక ఆ పాప ఎవరో కాదు, sara arjun. ఈ sara arjun ఎవరో చెప్తాను. చిన్నప్పటి నుంచే ఎన్నో కమర్షియల్ యాడ్స్లో నటించింది. అలాగే మొట్టమొదటిసారిగా చైల్డ్ ఆర్టిస్ట్గా ఏఎల్ విజయ్ దర్శకత్వంలో వచ్చిన తమిళ్ సినిమా అయిన దైవ తిరుమగల్ అన్న సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చింది. ఇక ఇదే సినిమా తెలుగులో నాన్న పేరుతో రిలీజ్ అయింది. ఇక ఇందులో నటించిన చిన్న పాపే మనం మాట్లాడుకుంటున్న sara arjun. sara arjun ముంబైకి చెందిన అమ్మాయి. ఈమె చిన్నప్పటి నుంచే ఎన్నో కమర్షియల్ యాడ్స్లో నటించింది. నటనకి నిర్వచనంగా నిలిచే హీరో విక్రమ్తో కలిసి పోటాపోటీగా మొట్టమొదటి సినిమాలోనే ముద్దు ముద్దు డైలాగ్స్తో ఎంతో క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో బాగా నటించి ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంది. అంతేకాదు, ఈ సినిమాలోని నటనకు గాను ఎన్నో ప్రశంసలు కూడా అందుకుంది. ఇక sara arjun తెలుగులో కూడా నటించింది. తెలుగులో హీరో రాజేంద్ర ప్రసాద్ నటించిన దాగుడు మూత దండాకోర్ అన్న సినిమాలో అతడికి మనవరాలి పాత్రలో కనిపించింది. కేవలం తెలుగు, తమిళ్లోనే కాదండోయ్, హిందీ, మలయాళం భాషల్లో కూడా ఎన్నో సినిమాలు నటించి చైల్డ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆరేళ్ల వయసులో నాన్న సినిమాతో ముద్దు ముద్దుగా కనిపించిన ఈ పాప ఇప్పుడు పెరిగి పెద్దదైంది. ఇప్పుడు కనుక చూస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఎందుకంటే టీనేజ్ లో ఎంతో అందంగా చాలా గ్లామరస్ గా తయారైంది. ఇక హిందీలో సోనం కపూర్ హీరోయిన్ గా నటించిన ఏక్ లడికీకో దేఖాతో ఏసా లగా అన్న సినిమాలో టీనేజ్ పాత్రలో నటించింది. అంతేకాదు, మరొక విషయం ఏంటంటే sara arjun తండ్రి కూడా నటుడే. ఇక ఇతడి పేరు రాజ్ అర్జున్. ఇతడు హిందీలో Secret Super Star, Rowdy Rathore, Raees, Shabari వంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నటించాడు. sara arjun ఎంతటి టాలెంటెడ్ చైల్డ్ ఆర్టిస్ట్ అంటే తన ఆరేళ్ల వయసులోనే భాష రాకపోయినప్పటికీ తమిళ్లో డైలాగ్స్ నేర్చుకుని మరీ సొంతంగా మొదటి సినిమాతోనే డైలాగ్స్ చెప్పి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక అలా పెరిగి పెద్దదైన ఈ పాప ఇప్పుడు త్వరలోనే హీరోయిన్ గా కూడా రాబోతోంది. సినిమా రంగంలో ఎంతో మంది చైల్డ్ ఆర్టిస్టులు పెరిగి పెద్దై హీరో హీరోయిన్లుగా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపిన వాళ్లే. అలాగే sara arjun కూడా హీరోయిన్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంటుందని ఆశిద్దాం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.